గుంతకల్లు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎద్దులపల్లి రోడ్ నుంచి వాల్మీకి విగ్రహం వరకు భారీ రోడ్ షో నిర్వహించి ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ సైకిల్ గుర్తు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ రోడ్ షోలో వేలాది మంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, స్వచ్ఛందంగా పామిడి మండల ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారని, రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుతున్నారని, గుంతకల్ నియోజకవర్గం పామిడి మండల ప్రజలు మాపై మంచి ఆదరణ చూపుతున్నారని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకోవాలని, ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గుమ్మనూరు జయరాం పామిడి మండలం ప్రజలను కోరారు.
నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాలని, ఆ విధంగా గుంతకల్ నియోజకవర్గానికి గుమ్మనూరు జయరాం గారిని గెలిపించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎంత తపన పడుతున్నారంటే, ఈరోజు ఎక్కడ చూసినా బ్రహ్మరథం. నిన్న కూడా గుంటకల్లో భారీ ఎత్తున ర్యాలీ జరిగింది. అదేవిధంగా పామిడిలో కూడా ఈరోజు జరిగింది. గుత్తిలో కూడా సాయంత్రం కూడా జరుగుతుంది. ఎక్కడ చూసినా జనప్రభంజనం. ఏ గ్రామంలో చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మన తెలుగుదేశం పార్టీలో ఈ రోజు కూడా చేరుతున్నారంటే ఈ ప్రేమ అనురాగం మన పార్టీ పైన ఉంది. కాబట్టి వీళ్ళందరూ ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. కాబట్టి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ చెప్పాను, 2 రోజులు కష్టపడండి, తర్వాత నేను 5 సంవత్సరాలు కష్టపడతానని చెప్పి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా చెప్పాను. అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ అన్న కార్యకర్తలు కూడా, ఆ సోదరులు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన కూడా ప్రధానమంత్రి అవుతున్నారు. బీజేపీ సోదరులు కూడా ఈ 3 పార్టీల కలయికతోనే బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది. బ్రహ్మాండమైన ఈరోజు మేము ఈ గుంతకల్ నియోజకవర్గం నుంచి 175 సీట్లలో మా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి బహుమానంగా ఫస్ట్ సీటు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.